హాయ్ ఫ్రెండ్స్, అందం కొంతమందికి వరమైతే మరికొంతమందికి శాపమనే చెప్పాలి. ఒక అమ్మాయి ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో 4-5 రోజులుగా వైరల్ అవుతున్నాయనే చెప్పాలి. ఆ అమ్మాయి ఎవరో కాదు, monalisa. ఈ monalisa గురించి నేను కొన్ని ఆసక్తికర విషయాలు చెప్తాను. దీని గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలు కుంభమేళ యొక్క పవిత్రత ఏంటి? కుంభమేళ యొక్క లక్ష్యం ఏంటి? అక్కడికి వెళ్ళిన ఈ సోషల్ మీడియా వాళ్ళు చేస్తున్న పని ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. monalisa అనే పేరు పెట్టారు. monalisa చిత్రంలోని అమ్మాయిలాగా ఈ అమ్మాయి కనిపిస్తుంది అనే పేరు పెట్టాము అని అన్నారు ఎవరో. ఈ వీడియో వైరల్ అయిపోయింది. కానీ ఈ మహాకుంభమేళలో సాధారణమైన అమ్మాయి, పూసలు అమ్ముకునే అమ్మాయి, ఆ అమ్మాయికి ఇదంతా జరుగుతుందని కూడా ఏం తెలీదు. ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. అసలు అమ్మాయి దగ్గరికి వచ్చి సెల్ఫీలు తీసుకోవడం కానీ, అమ్మాయిని అసభ్యకరంగా తాకడం కానీ ఇవన్నీ చేస్తున్నారు. ఆ అమ్మాయికి ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. అలాంటి అమ్మాయి అసలు అమ్మాయి ఎందుకు ఇలా అవుతుందో కూడా అమ్మాయి తెలియకుండా అయిపోయింది అమ్మాయి పరిస్థితి. అమ్మాయి చదువుకోలేదు. అలాంటప్పుడు ఈ సోషల్ మీడియా వాళ్ళు, మీడియా వాళ్ళు ఇదంతా చేయడం, ఇదంతా పెద్ద సీన్ చేయడం అవసరమా? ఇప్పుడు మహాకుంభమేళం అంటే ఏంటి? చాలా పవిత్రమైన స్థలం. 144 ఏళ్ల తర్వాత జరుపుకునే మహాకుంభమేళంలో ఇదంతా సీన్ చేయడం చాలా దారుణం అండి. ఇదంతా పెద్ద సీన్ చేయడం చాలా దారుణం, అసలు అవసరం కూడా లేదు. అలాంటి అందమైన అమ్మాయిలు లోకంలో చాలామంది ఉన్నారు. మొనాలిసానే కాదు, ఆ అమ్మాయి పిల్లి కళ్ళు వేసుకొని ఉండడంతో తేనె కళ్ళతోటి ఉందని ఆ అమ్మాయిని వైరల్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు, అంతకన్నా అందమైన వాళ్ళు కూడా లోకంలో చాలామంది ఉన్నారు. ఈ అమ్మాయిని ఇంత వైరల్ చేయడం అసలు ఏం అవసరం లేదు. ఆ అమ్మాయి సాధారణమైన కుటుంబంలో ఉన్న అమ్మాయి. వాళ్ళు అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, అంత చిన్న కుటుంబము, వాళ్ళు చాలా పేద కుటుంబం వాళ్ళది. వాళ్ళకి ఏం జరుగుతుందో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. అసలు వాళ్ళు ఎంత ప్రొటెక్షన్గా అమ్మాయి కాపాడుకుంటున్నారో, ఆ అమ్మాయిని చాలా కాపాడుకుంటున్నారు వాళ్ళు. ఎట్లా అంటే ఈ ఫోటోల గురించి అని వచ్చి వాళ్ళ దగ్గర దగ్గర పడిపోవడము, అసభ్యకరంగా ముట్టుకోవడము చేయడము, వాళ్ళు ఈ మీడియా వాళ్ళు కానీ, ఈ సోషల్ మీడియా వాళ్ళు కానీ ఆ అమ్మాయిని టార్చర్ పెట్టడము ఈ ఫోటోల గురించి, ఇదంతా చేయడం జరుగుతుంది. అప్పుడు ఈ కుటుంబ సభ్యులు అనేది వాళ్ళ అమ్మాయిని ప్రొటెక్షన్ చేసుకుంటున్నారు. అసలు ఎట్లా కాపాడుకోవాలో ఇట్లా వాళ్ళకి అర్థం కావట్లేదు. అలాంటప్పుడు ఈ అమ్మాయిని పూసలు అమ్ముకొని సాధారణంగా జీవించే అమ్మాయిని ఇంత వైరల్ చేస్తున్నారు. సరే, ఓకే, ఇది వైరల్ చేస్తున్నారు, వైరల్ అయిపోయింది. కానీ అమ్మాయి దగ్గర ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు సరే, కానీ ఆ అమ్మాయి పూసలు అమ్ముకుంటుంది, సాధారణంగా జీవనం సాగిస్తుంది, సాధారణంగా పూసలు అమ్ముకుంటుంది, బతుకుతారు వాళ్ళు. అయితే ఒక్కరు కూడా పూసలు కొనడం కానీ, రుద్రాక్షలు కొనడం కానీ చేయడం లేదు. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీసుకోవడం కానీ, వీడియోలు తీసుకోవడం కానీ, ఫోటోలు తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఆ అమ్మాయి పొట్ట మీద కొడుతున్నారు. ఆ అమ్మాయి పూసలు అమ్ముకుంటూ అక్కడ ఉండడం వల్ల మీరు ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని వెళ్ళడం వల్ల ఆ ఎవ్వరు అమ్మాయి దగ్గరకు వచ్చి పూసలు కానీ రుద్రాక్ష మాలలు కానీ ఎవ్వరు కొనడం లేదు. అలాంటప్పుడు వాళ్ళ జీవనోపాధి మీద కొట్టినట్టే కదా ఇది. వాళ్ళకు ఏమీ లాభం ఉన్నట్టు ఇప్పుడు చెప్పండి? ఏం లాభం లేదు. వాళ్ళకు ఇంకా నష్టమే జరుగుతుంది కానీ లాభం అయితే జరగటం లేదు. అలాంటప్పుడు ఫోటోలు వీడియోలు తీసుకొని ఆమె దగ్గర ఏమన్నా రుద్రాక్షలు కానీ దండలు కానీ తీసుకొని ఆమెకి ఏదైనా హెల్ప్ చేస్తే అది ఒక పద్ధతిలాగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయకుండా ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఆమె దగ్గరికి వచ్చి ఎవరు కొంటారు? పూసలు దండలు కానీ ఎవరు కొంటారు? ఎవరు కొనరు కదా. వాళ్ళు పూసలు అమ్ముకొని దండలు అమ్ముకొని బతికితేనే వాళ్ళకు నాలుగు ముద్దలు నోట్లోకి వెళ్తాయి. అలాంటప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవ్వరు కొనడం లేదు. ఆమె ఎక్కడికి వెళ్తే అక్కడికి ఫోన్లు వీడియోలు పట్టుకొని వీళ్ళంతా వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు తప్ప వాళ్ళకు మాత్రం ఎవ్వరు హెల్ప్ చేయటం లేదు. అలాంటప్పుడు ఆమెకు నష్టమే కానీ లాభం ఎక్కడుంది?